హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో మేము ఒక ప్లేస్కి వెళ్తున్నాము. ఆ ప్లేస్ ఏంటన్నది మా దాన్వి గారు చెప్తాడు, ఎందుకు వెళ్తున్నాము, ఎక్కడికి అని.
మేము షోరూమ్కి వెళ్తున్నాం. మా కొత్త కార్ delivery వచ్చింది. మేము అక్కడికి వెళ్ళాక మీ ఏ కారో చూపిస్తాం.
ఎస్, అవును గైస్, మేము ఏంటిదంటే ఈరోజు మేము మొన్న కార్ అయితే బుక్ చేయడం జరిగింది. ఈరోజు కారు delivery అయితే ఉంది. ఆ delivery కోసం అనేసి ఇప్పుడు మేము ఫ్యామిలీ మెంబర్స్తో బయలుదేరి షోరూమ్కి అయితే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అది ఏం కారు, ఏం కలర్ అన్నది మీకు చూపించడం అయితే జరుగుతుంది. సో బయలుదేరదామా దాన్ని?
చలో
చలో.
సో అలా మేము మొత్తానికైతే కిందకొచ్చి కారు కోసము బయలుదేరటానికి అక్క వాళ్ళు, మా దాన్వి, మా అమ్మ, అట్లనే మా అక్క వాళ్ళ పిల్లలు ఇద్దరు కారు వేసుకొని వచ్చారు. వాడి కారులో ఇప్పుడు మేము షోరూమ్కి అయితే బయలుదేరి కార్ దగ్గరికి అయితే మేము స్టార్ట్ అవుతున్నాము. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి డైరెక్ట్ షోరూమ్కి అయితే బయలుదేరుతాము మేము. సో అలా మేమైతే షోరూమ్కి అయితే వచ్చేసాము. వాళ్ళైతే వెయిటింగ్ హాల్లో కూర్చోమంటే కూర్చున్నాము. ప్రాసెస్ అయితే జరుగుతూ ఉంది. మేమందరము వెయిటింగ్ చేస్తున్నాం కారు కోసం.
లేదు కదా అని ఉగాది ట్రై చేసామండి.
స్కూల్లో ఏంట్రా
ఉగాది కూడా ఒక ఫొటోస్ షూట్ కావాలి నాకు. అంటే పాపకి రెండు ఫొటోస్ కావాలి, నువ్వు ఎన్నైనా
ఏం ప్రోగ్రామ్ పెట్టినారు స్కూల్లో?
స్కూల్లో 3D specs పెట్టుకొని చూస్తే హారం వస్తుంది అది పెట్టారు.
నాకు సంబంధం లేదు, రెండే కావాలి. తులసి చెట్టు దగ్గర ఒకటి, పెళ్లి ప్లేట్ పట్టుకున్న ప్లేట్ ఒకటి, ఆ రెండు ఫొటోస్ నాకు పెద్దగా కావాలి, నీట్గా నా పెట్టాను.
మళ్ళీ రేపు శిల్పాలను స్కూల్ వాళ్ళు తీసుకెళ్తారు.
వస్తానన్నారు. వచ్చిన తర్వాత పార్క్ తీసుకెళ్ళాడు, బాగానే ఇంటరాక్షన్ బాగానే
రేపా ఈరోజా?
రేపు.
చేస్తున్నాడు, బాగానే.
అలా కొంతసేపటికి తర్వాత డాక్యుమెంట్ తీసుకొచ్చారు. డాక్యుమెంట్స్ తీసుకొచ్చిన తర్వాత చంద్రికతోటి అయితే సైన్లు అయితే చేపించుకున్నారు. కారు చంద్రిక పేరు మీద పెడుతున్నాను కాబట్టి చంద్రికతో వాళ్ళకి కావాల్సిన సైన్లు ఎక్కడైతే ఇక్కడ కావాలో అన్ని సైన్లు అయితే చంద్రికతోటి తీసుకున్నారు. ఫైనల్గా అన్నీ కంప్లీట్ అయ్యాయి. లాస్ట్ సైన్ అయితే చంద్రిక చేసేసింది. ఇంకా అలా చేసిన తర్వాత మేమైతే కారు దగ్గరికి బయలుదేరాము. చాలా ఎగ్జైటెడ్గా కారు దగ్గరికి అయితే వెళ్తున్నాము ఫ్యామిలీ మెంబర్స్ అందరము. ఎప్పుడెప్పుడా అన్న వెయిట్ చేస్తున్న కారు మన కళ్ళ ముందు ఇప్పుడు వచ్చేసింది. సో ఇలాంటి వెయిటింగ్ చేయకుండా కార్ని అయితే ఓపెన్ చేసి మన కార్ ఏంటిదో రివీల్ చేద్దాము.
ఇంకా ఫస్ట్ టైం చంద్రికనైతే కారులో కూర్చోబెట్టాను. చంద్రికతో పాటు నేను కూడా కూర్చున్నాము. సో కారు డ్రైవింగ్ చంద్రికకి ప్రెజెంట్ అయితే రాదు. సో తనతోటి స్టార్ట్ చేసి పూజ అయితే చేపియాలనేసి ఆమెతో కూర్చోబెట్టి కార్నికి పూజ అయితే చేపించాము. సో అందరు ఫ్యామిలీ మెంబర్స్ అందరము ఉన్నాము. అందరు ఉండగానే కార్కి మేము అలా కార్కి అయితే పూజ అయితే చేసాము అక్కడ.
కొంచెమే చిన్నగా పెట్టు, ఐడిల్ పెట్టలేదు రాజు.
పెట్టిస్తా.
అంటే మధ్య పోయింది కొబ్బరికాయ
అలా చిన్నగా పూజ చేసుకున్న తర్వాత మాకు షోరూమ్ వాళ్ళైతే కీ అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. కంగ్రాచులేషన్స్ అని కీ ఉంటుంది కదా, ఆ షోరూమ్ వాళ్ళు మాకు కార్ని ఫైనల్గా హ్యాండ్ ఓవర్ చేసినట్టు వాళ్ళైతే ముందుకొచ్చి వాళ్ళు ప్రాసెస్ చేశారు. ఇంకా నిమ్మకాయలు మేము తొక్కిచ్చేసి కార్ని అయితే మెల్లగా ముందుకు పోనిచ్చాను. అక్కడనే షోరూంలోనే ఒక చిన్న రౌండ్ వేసి రమ్మంటే అక్కడే నేను కొంచెం దూరం అలా వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చి కార్ అయితే అక్కడికి పెట్టేశాను. సో ఫైనల్గా అంతా అయిపోయింది. హ్యాపీ మూమెంట్ తోటి స్వీట్స్ అయితే అందరితోటి షేర్ అయితే చేసుకుంటున్నాము కొత్త కారు కొన్న సంతోషంతో.
మనకు పెట్టు. Thank you.
నోట ఎందుకంటే
స్వీట్స్ అన్ని షేర్ చేసుకున్న తర్వాత మా అల్లుడు ఒకసారి కార్ ఎక్కుతున్నాడు. ఫస్ట్ టైము నా పెద్ద అల్లుడు, మా అక్క వాళ్ళ బాబు. వాడు ఒకసారి, వాడు కూడా కార్లు పిచ్చి బాగా. సో ఒకసారి కార్లో ఎక్కి వాడి ఫీలింగ్ చూడండి ఫేస్లో, ఎంత ఎగ్జైట్ అవుతున్నాడు వాడు. <laughs> సో షోరూంలో అంతా అయిపోయిన తర్వాత ఇంకా అక్కడి నుంచి బయలుదేరి డైరెక్ట్ ఇంటి వద్దకు అయితే వచ్చేసినాము. ఇప్పుడు మా అపార్ట్మెంట్లో ఫస్ట్ టైం మన కార్ అయితే లోపలికి పెడుతున్నానండి. ఎందుకంటే ఇదే ఫస్ట్ టైం మనం డైరెక్ట్ షోరూమ్ నుంచి ఇప్పుడే కార్ని అయితే తీసుకొచ్చాను. ఒకసారి లోపల పెట్టిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ ఇక్కడ నుంచి డైరెక్ట్ మన కాలనీలో ఉన్న గుడి దగ్గరికి వెళ్ళి కారుకి పూజ చేయాలనేసి మేము అనుకుంటున్నాము. సో అప్పుడు పూజ చేపిస్తాము.
భూమిభారక ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభేత్. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం గౌ. అస్మిన్ వర్తమానేనాం వ్యవహారికాణాం చాంద్రమానేనాం ప్రభవాదీం షష్ఠి సంవత్సరాణాం ఇష్టమైన దేవుని తలుచుకొని అక్కడ పూజ చేసి తన్నో అస్తు ద్విపతే శంచతుష్పతే.
తీసుకో చేతితో బొట్లు పెట్టుకుంటూ వెళ్ళు.
ఓం శాంతి శాంతి.
ఇక్కడ రాయండి కావాలంటే వెళ్ళు స్వామికి.
సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ విక్రమతు శాసనానక్షణే అపి తస్మాత్ సర్వభృతః వృతः సామాని చక్నిరే ఛందాగుం చక్నిరే. గంధం పెట్టలేము, తీసుకుని వినాయకుడు కర్పూరం.
నేను కొట్టినా అమ్మ కొట్టినా.
హిరణ్యపాత్రం మదో ఓం పూర్ణం దదాతి మదోవ్యార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సకృతాయాస్తు మంగళం. ఇటు మూడు సార్లు.
అలా పూజారి గారు చెప్పినట్టయితే పూజ అంతా చేసేసాము. పసుపు కుంకుమ కూడా లాస్ట్ గుమ్మడికాయ కొట్టిన తర్వాత దాంట్లో వేసేయడం జరిగింది. తర్వాత పంతులు గారు 4 టైర్లకి నిమ్మకాయలు అయితే పెడుతున్నారు. నన్ను అయితే లోపల కూర్చోమన్నారు. నిమ్మకాయలు పెట్టిన తర్వాత నిమ్మకాయలు తొక్కించి ముందుకైతే వెళ్ళమన్నారు. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. పంతులు గారు కూడా ఎలాంటి విసుగు లేకుండా ఇబ్బంది పడకుండా, వర్షం పడుతుంది కదా అన్న ఫీలింగ్ కూడా లేకుండా మా కారు కొత్త కారునైతే చాలా మంచిగా పూజ చేశారండి. అన్ని మంత్రాలు చదివారు, గోత్రనామాలు చెప్పించారు. మాతో పూజ, వాహన పూజ ఎలా అయితే జరగాలో అలా అన్ని రకాల మంత్రాలతోటి వేదాలతోటి మాకు car pooja అయితే చేపించారండి. చాలా మంచిగా అనిపించింది పూజారి గారితో. లేట్ అయింది, చీకటి పడింది, ఒక పక్కన వర్షం ఉంది, అయినా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా పంతులు గారు అయితే car pooja అయితే చేశారు. సో నేను కారు స్టార్ట్ చేసి ఇంకా అలా కొంచెం ముందుకైతే వెళ్ళి ఇంకా అక్కడి నుంచి ఇంటికైతే బయలుదేరి వచ్చేసామండి. Thank you.